ప్రతి సంవత్సరం వర్షాకాలం నెమ్మదిగా ముగిసిన తర్వాత ఆకాశం స్పష్టంగా మారుతుంది. అప్పుడు భారతదేశంలోని ప్రతి మూలలో కుటుంబాలు ఒక లోతైన ఆధ్యాత్మిక సమయానికి సిద్ధమవుతాయి. అదే పితృపక్షం. అంటే మన పూర్వీకులను స్మరించుకునే, గౌరవించి 15 రోజులు. కానీ అది అసలు ఏమిటి? నేటి వేగంగా మారుతున్న జీవితంలో కూడా మన పూర్వీకులను స్మరించడానికి ఎందుకు సమయం కేటాయిస్తారు? పితృపక్షం అనేది కేవలం ఒక ఆచారం కాదు. అది గతంతో, వర్తమానంతో, తరాల మధ్య, కనిపించే ప్రపంచంతో, కనిపించని ప్రపంచంతో ఉండే ఒక వంతెన. ఇది కృతజ్ఞతను వ్యక్తపరచడానికి, ఆశీర్వాదాలను పొందడానికి, మన ప్రియమైన వారి ఆత్మలు శాంతిలో ఉండాలని కోరడానికి ఉన్న సమయం. పితృపక్షాన్ని హిందూ చాంద్రమానం ప్రకారం సాధారణంగా భాద్రపద లేదా ఆశ్వయుజ మాసాల్లో 16 రోజులు పాటిస్తారు. ఈ కాలంలో కుటుంబాలు తమ పూర్వీకులను గౌరవించే అనేక ఆచారాలను చేస్తాయి. వారిని పితృ అని పిలుస్తారు. ఈ సమయంలో పితృదేవతలు భూమిపైకి వచ్చి వారి వారసుల నుండి భోజనం, నీరు, ప్రార్థనలను స్వీకరించడానికి ఎదురుచూస్తారని నమ్ముతారు. పిండదానం, తర్పణం వంటి ఆచారాలను పాటిస్తూ కుటుంబాలు తమ ప్రేమని, గౌరవాన్ని, కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ ఆత్మలకు పోషకాన్ని అందించేలాగా భోజనం, నీరు, ప్రార్థనలు సమర్పిస్తాయి. పూర్వీకులను గౌరవించే పరంపర మొట్టమొదటిసారి రామాయణంలో లభిస్తుంది. శ్రీరాముడు తన వనవాసాన్ని పూర్తి చేసి అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత తన తండ్రి రాజు దశరథుడిని స్మరించాడు. అతను రాముడు వనవాసంలో ఉన్న సమయంలోనే పరలోకానికి వెళ్ళిపోయాడు. ప్రేమతో, భక్తితో శ్రీరాముడు పిండదానం చేసి అన్నం ముద్దలు, నువ్వులు, నీరు సమర్పించి తన తండ్రి ఆత్మకు శాంతిని కలిగించాడు. శ్రీరాముడి ఆదర్శంగా మొత్తం దేశానికి ఇది వ్యాపించింది. కుటుంబాలు తమ పూర్వీకులను గౌరవించడానికి ప్రేరేపించింది. కాలక్రమేణా ఇది పితృపక్షం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. పూర్వీకులను స్మరించుకునే పవిత్రమైన కాలంగా మారింది. గత కాలంలో సమాచార మార్పిడి మరియు ప్రయాణ సాధనాలు పరిమితంగా ఉన్నప్పుడు తరాల మధ్య బంధాలను నిలుపుకోవడం కోసం ఇటువంటి ఆచారాలు చాలా ముఖ్యమైనవి.
పితృపక్షాన్ని పాటించడం వల్ల కుటుంబ సభ్యులు దూరంగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మికంగా కలిసి ఉండేవారు. శాస్త్రాలలో భోజనం, నీరు సమర్పించడం వల్ల పూర్వీకులు శాంతిని పొందుతూ బాధల నుండి విముక్తి పొంది ఉన్నతమైన లోకాలకు చేరుతారని పేర్కొన్నారు. అలాగే మన మూలాలను గౌరవించడం వల్ల జీవితం శక్తితో, ధైర్యంతో, సామరస్యంతో నిండుతుందని నమ్ముతారు. ఇందులో అత్యంత ముఖ్యమైన ఆచారాలు రెండున్నాయి. ఒకటి పిండదానం, అంటే అన్నగోళాలను నువ్వులు మరియు నెయ్యితో కలిపి సమర్పించడం. ఇంకొకటి తర్పణం, అంటే నల్ల నువ్వులతో కలిపిన నీటిని మంత్రాలు జపిస్తూ సమర్పించడం. ఈ ఆచారాలు పితృదేవతలకి పోషణ, సంతోషాన్ని అందిస్తాయి. అలాగే కుటుంబానికి శుద్ధిని, ఆధ్యాత్మిక అనుబంధాన్ని అందిస్తాయి. వీటితో పాటు దుస్తులు, పండ్లు, భోజనం వంటి సమర్పణలను కూడా పూజారులకు చేసి వాళ్ళ ద్వారా పితృదేవతలకి ప్రతినిధిగా అందిస్తారు. ఇప్పటి కాలంలో కూడా కుటుంబాలు భక్తితో ఈ ఆచారాలను పాటిస్తాయి. కొంతమంది గయా, హరిద్వార్, ప్రయాగ్ వంటి పవిత్ర నదుల వద్దకు వెళ్ళి ఈ ఆచారాలను నిర్వహిస్తారు. మరికొందరు ఇంట్లోనే సరళంగా పూజలు చేసుకుంటారు. విదేశాల్లో నివసించే కుటుంబాలు వర్చువల్ లేదా ప్రతీకాత్మక సమర్పణల ద్వారా పాల్గొంటారు. ఇదేమీ గొప్పతనం కాదు, ఇది మనస్ఫూర్తిగా చేసిన సమర్పణ ఆనందాన్ని కలిగిస్తుందని మనకి తెలియజేస్తుంది. ఈ సమర్పణల వల్ల పితృదేవతలు బాధల నుండి విముక్తి పొంది ఆధ్యాత్మిక శాంతిని పొందుతారని నమ్ముతారు. జీవించి ఉన్నవారికి ఇది మానసిక ప్రశాంతతను, అంతర్గత శక్తిని, కుటుంబ బంధాలను మెరుగుపరుస్తుందని నమ్ముతారు. ఇలా మన జీవితంలో పితృలు మన లక్ష్యాలను సాధించడానికి తోడ్పడతారు, బాధల నుండి రక్షిస్తారు, జీవన సవాళ్లను ఎదుర్కోవడానికి మార్గనిర్దేశం చేస్తారు. ఈ పరంపర దాన ధర్మాలు, సామాజిక సేవలు, కరుణతో చేసిన కార్యాలను ప్రోత్సహించి సమాజంలో శుభాభిలాషలను వ్యాప్తి చేస్తుంది. పితృపక్షం మన వినమ్రత, బాధ్యత, కృతజ్ఞతను నేర్పుతుంది. జీవితం ఒక నిరంతర ప్రయాణమని, మనం కేవలం రక్త సంబంధాల వల్ల మాత్రమే కాక పరంపర, జ్ఞాపకాలు, ఆశీర్వాదాల వల్ల కూడా ముడిపడి ఉంటామని గుర్తు చేస్తుంది. కుటుంబ చరిత్రపై మననం చేయాలని, సాంస్కృతిక పరంపరను సంరక్షించాలని ప్రజలను ప్రోత్సహిస్తుంది. ఉపవాసం, ప్రార్థన, దాన ధర్మాల సరళత జీవితాన్ని జాగ్రత్తగా కరుణతో నడపాలనే సందేశాన్ని మనకు పితృపక్షం అందిస్తుంది.